Five to ten percent of మూర్ఛ రోగాలే ఈ జెనెటిక్ డిజార్డర్. తొంభై పర్సెంట్ వేరే కారణాలు ఉంటాయి. అనేక మందికి ఇరవై ముప్పై సంవత్సరాల్లో వితౌట్ ఎనీ కారణం, అంటే ఇడియోపతిక్ ఫిట్స్ అంటాం, రావచ్చు. అలాగే other brain disorders like brain infection అయితే అవ్వచ్చు, మెదడు వ్యాప వ్యాధి అయితే అవ్వచ్చు, లేదా పుట్టుకతో మెదడుకి వచ్చే అవయవ మెదడు మార్పుల వల్ల కానీ, లేకపోతే brain tumours, brain stroke, head injuries, తలకు దెబ్బ తగలడం వల్ల వచ్చే వ్యా వ్యాధుల వలన కూడా ఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. సో ఫిట్స్ ఎందువల్ల వచ్చాయో దాన్ని కూడా ట్రీట్ చేయవలసిన అవసరం ఉంటుంది. ప్రాపర్గా ఐడెంటిఫై చేసి ప్రాపర్గా ట్రీట్ చేస్తే రెండు నుంచి ఐదు సంవత్సరాల్లో చాలామందికి ఈ ఫిట్స్ రోగం క్యూర్ చేయొచ్చు. అలాగే ఇప్పుడు లా ప్రభుత్వం కూడా ఈ ఫిట్స్ని డైవర్స్ యాక్ట్ నుంచి ఇంచుమించుగా లాస్ట్ ట్వంటీ ఇయర్స్ బ్యాకే ఇది డై డైవర్స్ యాక్ట్ నుంచి రిమూవ్ చేయడం జరిగింది. Because it's not a psychiatric illness. ఈ ఫిట్స్ ఉన్న వ్యాధి, ఈ మూర్ఛరోగం ఉన్న వ్యాధిగ్రస్తులు అందరూ మామూలుగా మ్యారేజ్ చేసుకోవచ్చు, సంసారం చేయొచ్చు, పిల్లల్ని కనవచ్చు. డాక్టర్ సంప్రదించి ఏ మందులు వాడాలి ప్రెగ్నెన్సీ టైంలో, ఆ మందులు క్రమం తప్పకుండా వాడితే పుట్టే బిడ్డలకు కూడా అనారోగ్యం లేకుండా ఉండడానికి ఐడెంటిఫై చేయడం, ఆ ట్రీట్మెంట్ కరెక్ట్గా చేస్తూ, అలాగే ఈ ట్రీట్మెంట్ మేనేజ్మెంట్ ఆస్పెక్ట్లో కూడా అనేక అడ్వాన్సెస్ వచ్చాయి. ఒకటి ఇందాక డాక్టర్ ప్రేమ్జిత్ రే గారు చెప్పినట్టు న్యూరో సర్జరీ, కొన్ని రిసెక్టబుల్ అయినా కొన్ని రకాల బ్రెయిన్లో వ్యాధులు ఏమైనా రిసెక్ట్ చేయవస్తే కంప్లీట్గా క్యూర్ చేసే అవకాశం కూడా ఉంది. అలాగే other advance like deep brain stimulation, neuro stimulation and other advances చాలా రకాలు ఇందులో వస్తున్నాయి. సో ప్రాపర్గా ఈ వ్యాధిని గ్రహించి ప్రాపర్గా ట్రీట్మెంట్ చేస్తే చాలా మటుకు తొంభై శాతం మందికి మూర్ఛ రోగం నుంచి విముక్తి కలిగించవచ్చు.
H O D Neurology of Andhra Medical College. Thank you for all the press for coming here and covering this event. మనం ఈరోజు జాతీయ మూర్ఛ వ్యాధి దినోత్సవం జరుపుకుంటున్నాం. మన ప్రపంచంలో సెవెన్ క్రోర్స్ పీపుల్ ఉన్నారు ఈ మూర్ఛ వ్యాధిగ్రస్తులు. అందులో ఇండియాలోనే seventy almost one point two crores people ఉన్నారు. సో మనం ఏంటంటే ఈ మూర్ఛ వ్యాధి దినోత్సవం రోజు ఈ మూర్ఛ వ్యాధిగ్రస్తులు మనం సపోర్ట్ చేయడం, స్టిగ్మాని తగ్గించడం. చాలా అపోహలు ఉన్నాయి. అంటే మూర్ఛ వ్యాధి ఒక అంటువ్యాధి అని కొంతమంది అనుకుంటారు, దేవుడి శాపం అని కొంతమంది అనుకుంటారు. ఇటువంటి స్టిగ్మాని తగ్గించడం కోసం అవేర్నెస్ క్రియేట్ చేయడం. అది ఫిట్టా కాదా, ఫిట్ అయితే ఏ రకమైన ఫిట్, ఏ మందు వాడాలి, ఎంతకాలం వాడాలి. సో అవేర్నెస్, ప్రతి ఒక్కరికి అవేర్నెస్ ఉండాలి. అవేర్నెస్ క్రియేట్ చేయడం, స్టిగ్మాని తగ్గించడం, ఎపిలెప్సీ పేషెంట్స్ సపోర్ట్ ఇవ్వడం, ఈ మూడు ముఖ్య ఉద్దేశాలతో ఈ యొక్క జాతీయ మూర్ఛ దినోత్సవం నైన్టీన్ నైంటీ వన్ నుంచి డాక్టర్ నిమ్మాల్ సూర్య సార్ ముంబైలో ఆ రోజు ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇంతవరకు ఇది జరుపుతున్నాం. దీనివల్ల మీరు ముఖ్యంగా పాత్రికేయులు, జర్నలిస్టులు అందరూ కూడా మీరు ఈ ఈ ముఖ్య ఉద్దేశాన్ని అందరికీ స్ప్రెడ్ చేస్తారని ప్రజలకి, సో ఆ విధంగా అందరికీ మేలు జరుగుతుందని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank you.